ఇక గింతదానికి గంతదానికి వాయ్యా వామ్మ ఎట చేయదు ఏం చేయదు, ఓ నాకు చిన్న సన్న కష్టం రాలేదు, చిన్న సన్న బాధ రాలేదు అని ఇక ఉలికి ఉలికి పడుతుంటారు వాళ్ళ ముత్యమంత దానికి. గసవంటి టైములోనే ధైర్యం చేసుకొని ముంగడికి పోతే తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది అని ఇంకో ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది రా. చూడు ఎంత ముద్దుగుందో.
మనకు ఏదన్నా ఆపద వచ్చి చిక్కుల్లో పడితే ఓ దేవుడా దేవుడు ఈ కష్టం ఎట్లా తెల్లారన్నయ్యో, నాకు చెప్పుకోలేని బాధ వచ్చింది అయ్యో, అయ్యో దేవుడా ఈ కష్టాన్ని నేను భరించలేకపోతున్నాను అయ్యో అని గల్ల గల్ల గగ్గోలు పెడతారు. ఇగో గీడ కనబడే గీ జింకను నీళ్ళల్లో మొసలి, గడ్డ మీద పులి, ఇక రెండింటి నడుమ వామ్మ ఏం చేయాలి ఎట్ట చేయాలని అనుకోలేదు ఆ జింక. ధైర్యంతో ఇద్దరిని ఎదుర్కొని షెల్పట్లాడి పానాలతోటి బయటపడదుల్ల జింక. ఇక చూడుర్రి. చూసినారుల్లా గింతదానికి గంతదానికి బాధపడే జనాలు. మనిషికి కావాల్సింది ధైర్యం. ఆ ధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది అనేది మర్చిపోకుర్రా.